కొండబోయిన శ్రీనివాస్ గారు, మీకు కూడా హ్యాపీ బర్త్డే.
Thank you అమ్మా, thank you very much.
अरे साहब, पीछे बैक है भाई, బొట్టు పోయి.
మీకు ఫోటో నేను నోట్లో పెడుతున్నా.
ఓకే.
ఓకే.
నేను కేక్ లెక్క చేస్తాను.
ప్లీజ్ కొంచెం వెనక్కి రండి సార్. అన్నా ఎన్ని దా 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 భాష భాయ్.
ఆయన వీరాభిమాని అయిన కొండబోయిన శ్రీను గారి ఆధ్వర్యంలో, తాడిశెట్టి మురళి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా అందరి అభిమానులతో, కార్యకర్తలతో ఈరోజు నిర్వర్తించుకోవడం చాలా సంతోషకరం. మరి ఒక్క నటుడుగానే కాగా 4500 మంది పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేసి మనసున్న మనిషిగా ఆయన చాటుకున్నారు. ఈరోజు ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉన్నారు. అలాంటి పిల్లలందరూ కూడా ఈరోజు ఆయన్ని కొన్ని వందల చాలా సంతోషంగా ఉంది. శ్రీను గారికి, అదేవిధంగా తాడిశెట్టి మురళి అన్న గారికి ప్రత్యేకమైన
పురస్కరించుకుని మా సోదరి స్థానిక శాసనసభ్యులు ఎలా మాట్లాడారు ఆయన్ని ప్రత్యేకంగా చెప్పాలంటే తండ్రి ఒక ఆశయాన్ని పుణికిపుచ్చుకున్న తనయుడు కృష్ణ గారితో మాకున్న అనుబంధాన్ని ఈయనలో చూస్తుంటే కృష్ణ గారిని చూసినట్టు అనిపిస్తుంది. ఎక్కడో గర్వం ఉండదు, ఎక్కడ కూడా డౌన్ టు ఎర్త్. భూమి మీద సామాన్య మానవుడు ఎలా మనుగడ చేస్తాడో ఎంత పెద్ద హీరో అయినప్పుడు కూడా చాలా చక్కగా అందరితో మంచిగా నడుచుకునే మనస్తత్వం కలిగినటువంటి మనిషి మహేష్. మరి కీర్తికాంక్ష లేదు. ఎన్నో వేల 4500 పైచిలుకు చిన్నారి గుండె ఆపరేషన్ చేసేప్పుడు ఎక్కడ కూడా ప్రచారం కానీ దానికి ఏదో కీర్తికాంక్ష కానీ లేనటువంటి మానవతా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గల్లా మాధవి గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు, జయప్రదం చేసినందుకు మా సోదరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదిగో కనపడుతున్నారు అందరూ. ఓకే, మొత్తం శాసీర్ గారు కనపడుతున్నారు, మీ వార్డు ప్రెసిడెంట్ గారు కనపడుతున్నారు, కృష్ణబాజీ గారు కనపడతారు, ఇటు పక్కన కిట్టు గారు కనపడ్డారు. మొత్తం కనపడ్డారు. అన్న, మీడియాతో మాట్లాడాను.
9 అంటే సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులకి పండగ రోజు. ఎందుకంటే మా అభిమాన హీరో, మా దేవుడు దైవం సూపర్ స్టార్ కృష్ణ గారు అబ్బాయి వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఆయన మంచితనాన్ని, ఆయన నటననే కాకుండా ఆయన యొక్క మంచితనాన్ని కూడా అందిపుచ్చుకున్న దేవుడు మా సూపర్ స్టార్ మహేష్ బాబు. 4500 మంది చిన్నారులు అనేది ఏమాత్రం దూరంగా ఉంటూ తను సంపాదించే డబ్బులో సింహభాగం పిల్లల హార్ట్ ఆపరేషన్కి అతను ఖర్చు పెడుతున్నాడు. ఒక హార్ట్ ఆపరేషన్కి 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అట్లాగే ఒక సంవత్సరం పాటు ఆ పిల్లవాడికి కావాల్సిన మెడిసిన్స్ కూడా హాస్పిటల్ నుంచే వాళ్ళకి అందజేయడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చిన మెడిసిన్స్ కూడా మన మహేష్ బాబు ట్రస్ట్ ద్వారా ఇస్తున్నారు. అట్లాగే ఎడ్యుకేషన్ 10th class నుంచి డిగ్రీ దాకా మెరిట్ ఉన్న పిల్లలకి, అంటే తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళకి అలాంటి వాళ్ళని మహేష్ బాబు ఫ్యాన్స్ వాళ్ళని రికమెండ్ చేస్తే వాళ్ళకు కూడా చదువు చెప్పిస్తున్నారు. ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మా మహేష్ బాబు నిండు నీరులు చల్లగా ఉండాలని, అలాగే ఈరోజు అతడు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది, దాన్ని చాలా భారీ ఎత్తున రికార్డ్స్ అన్ని కొడుతున్నారు. అట్లాగే ఈరోజు తాడిశెట్టి మురళి గారు.